నమస్తే K24NEWS. Siddipet జిల్లా అక్కన్నపేట మండలంలోని అంతపేట గ్రామంలో ప్రకృతి పరిరక్షణకు ప్రతీకగా మామిడి చెట్ల పెళ్లి మహోత్సవం అత్యంత భక్తి శ్రద్ధలతో సాంప్రదాయబద్ధంగా నిర్వహించబడింది. ఈ కార్యక్రమాన్ని పెండెల అశోక్ రెడ్డి శ్రీమతి దంపతులు మరియు పెండెల సురేందర్ రెడ్డి శ్రీమతి దంపతులు ఘనంగా నిర్వహించారు. మామిడి చెట్లను వరుడు వధువులా అలంకరించి మంత్రోచ్చరణలతో సాంప్రదాయ పద్ధతిలో పెళ్లి వేడుక జరిపారు. ఈ సందర్భంలో గ్రామ పెద్దలు, ప్రజలు, యువత పెద్ద ఎత్తున హాజరై ప్రకృతి పట్ల తమ మమకారాన్ని చాటారు. పచ్చదనం పరిరక్షణ, వర్షాభివృద్ధి కోసం ఈ రకమైన కార్యక్రమాలు అత్యంత ప్రాధాన్యత కలిగి ఉంటాయని నిర్వాహకులు తెలిపారు. ప్రకృతి ప్రేమను ప్రోత్సహించే ఈ విలక్షణ కార్యక్రమం గ్రామంలోనే కాదు, పరిసర ప్రాంతాల్లోనూ ప్రశంసలను పొందుతుంది.
అశోక్ రెడ్డి అండి. మా గ్రామం అంతకపేట, అక్కన్నపేట మండలం, సిద్దిపేట జిల్లా. ఈరోజు మా ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ మొట్టమొదటిసారి మామిడి తోట కాపుకి వచ్చినప్పుడు మేము చెట్లకు వివాహం చేయడం అనేది మా సాంప్రదాయం, తరతరాలుగా వస్తున్న సాంప్రదాయం. అండ్ ఇప్పుడున్న తరానికి ఇవన్నీ మర్చిపోతున్న కాలంలో మాకు వారికి మళ్ళొకసారి గుర్తు చేయాలని, ప్లస్ ఈ మామిడి తోట అనేది ఆక్సిజన్ ఇవ్వడంలో one of the best plant ఈ మామిడి చెట్లు అనేవి. వాటిని కాపాడుతూ పర్యావరణాన్ని కాపాడే దిశగా మరియు అందరికీ మేము సందేశం ఇచ్చే సందేశం ఏంటంటే, ప్రతి ఒక్కరూ చెట్లని కాపాడుతూ, చెట్లను పెంచుతూ, అట్లీస్ట్ వాళ్ళ ఇండ్లల్లో పెంచుతూ ఈ పర్యావరణాన్ని కాపాడుతూ మరియు భవిష్యత్ తరాలకు ఎలాంటి ప్రాబ్లం లేకుండా ఉంచాలని మా యొక్క రిక్వెస్ట్.
శ్రీమాత్రే నమః. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తుతే. మన కంతకపేట గ్రామంలో పెండల తిరుపతి రెడ్డి గారి స్వక్షేత్రమైనటువంటి మామిడి తోటలో మనకి ఈ మామిడి వృక్షాల కళ్యాణం జరగడం జరిగింది. ముఖ్యంగా పంట కోసే టైంకి వచ్చినప్పుడు ఇది సశాస్త్రీయంగా చేయడం అనేటువంటిది మనకి సాంప్రదాయబద్ధంగా ఉంది. ముఖ్యంగా ఈ మామిడి చెట్లు ఏంటంటే మనకి ఎక్కువ ఆక్సిజన్ ఇస్తాయి, అవి మనకి పర్యావరణానికి ఎంతో మేలు చేస్తాయి. కాబట్టి రైతులంతా కూడా ఇట్లాంటి కార్యక్రమాలు అనేటువంటివి ఈ తోటలలో చేయడం వల్ల వాటి పెంపొందించడే కాకుండా పర్యావరణానికి కూడా ఎంతో సహాయపడుతుంది. కాబట్టి ముఖ్యంగా పర్యావరణ తోడ్పాటుకు మరియు వాటి అధిక దిగుబడికి కూడా ఇది ఉపయోగపడుతుందని చెప్పేసి మంచిగా వేద మంత్రోచ్చారణ మధ్య కళ్యాణం అనేటువంటిది జరిపించడం అనేటువంటిది జరుగుతూ ఉంది. కాబట్టి అందరు రైతులు కూడా ముఖ్యంగా ఇట్లాంటి వృక్షాలను అన్నింటినీ కూడా, ఒక మామిడి అనే కాకుండా మామిడి ఎక్కువగా ఆక్సిజన్ ఇస్తుంది, ఇట్లాంటి ఏవైతే పర్యావరణానికి తోడ్పడతాయో అట్లాంటి అన్ని వృక్షాలను పెంచి పర్యావరణాన్ని కాపాడాల్సిందిగా కోరుతున్నాను.
మాంగళ్యధారణ ముహూర్త శుభముహూర్తో అస్తు. శుభముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణామత్యంతానుకూల్యత శుభ ఏకాదశ.
చీమలు
ఇటు ముందటికి అవుతుంది కానీ మెల్ల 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 రాని అట్లా కనబడితే అయిపోయింది. తెంపి అవసరమైతే ఇగో గిట్ల వేయన్న, గిట్ల కడితే గిట్ల గిట్ల.
మీరు నిల్చున్న
ఇక ఆ దండ కూడా గిట్ల సెడి చేయరా ముందటిది కొంచెం కొంచెం.